శ్రీ మల్లికార్జున స్వామి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవము, గ్రామం తాలెల్మ, మండలం అందోల్, జిల్లా సంగారెడ్డి. తేదీ పద్నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు నుండి పద్దెనిమిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు వరకు. శుక్రవారం రోజున విగ్రహాల ఊరేగింపు కార్యక్రమం నిర్వహించబడును. శనివారం పూజ అగ్ని ప్రతిష్ఠ, ఆదివారం తీర్థ ప్రసాద వితరణ, సోమవారం స్వామివారి శాంతి కళ్యాణం జరపబడును. మంగళవారం శ్రీ కేతకి భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారికి బోనాల కార్యక్రమం నిర్వహించబడును. కావున భక్తజనులు, గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని కార్యక్రమమును విజయవంతం చేసి కార్యక్రమములను విజయవంతం చేయగలరని మనవి.
थोड़ा नीचे बहुत झुक रहा है।
ఏ అటు చూడురా, అటు చూడు.
सपोर्ट मत के भाई, झुकता नहीं थोड़ा, अल्लू झुकता नहीं, देखो రైట్, మెల్లగా గణపతి రావాలి, మెల్లగా తీసుకో. తర్వాత వేస్తారండి, పిచ్చి శాస్త్రాలన్నీ ఒక్కరు చేస్తారంట. చెప్తలేమా అందరం బుక్ చేసి తర్వాత వేస్తామని. ఎందుకు తొందర పడుతున్నారు మీరు? దగ్గర రాకుండా ఎవరు కూడా. అవి తోడా అవుతావు, అవి తోడా సామె అనేది గాడి.
అంటే లోపలికి వెళ్తావు అంటే ఇక్కడ రానే తీసేయి, తీసేయి, ఇప్పేయి, ప్లాస్టిక్ ఇప్పేయి.
బస్, అవి తోడా అవుతావు, అవి తోడా, అవి తోడా.
అమ్మా నోట్లో అయితే గల్ల పెట్టలకే పోతాయి మరి.
దగ్గరికి ఎవరు రావద్దు,
లే ఇప్పేసాను వద్దన్నాడు. ఏ ప్లాస్టిక్ పేపర్ ఏ పేపర్ కూడా వద్దాను.
అందరు మంచిగా దండం పెట్టుకోండి అయ్యా. వచ్చినటువంటి వాళ్ళు భక్తులు, ఊరి వాళ్ళు, మంచి కార్యక్రమం. విశేషంగా పరమేశ్వర అనుగ్రహం మీ తాలెల్మ మీద ఉంది. ఎంత మంచి కార్యక్రమం, మీ కన్నులు చూడడానికి ఎంతో పుణ్యం చేసి ఉంటాయి ఇలాంటి కార్యక్రమాలు. తోడా అల్లుని చాలు. ఏక్ మినిట్.
అమ్మ నవధాన్యాలు వేసేవారు ఉన్నారా ఎవరైనా?
అవి తోడా, అవి తోడా అనేది, అవి తోడా అనేది, అవి తోడా ఏం కాదు. పలట్న తోడా పలట్న.
పీछे थोड़ा मंदिर के साइड, मंदिर के बाजू का ना, కాదు కాదు అదే కరెక్ట్ ఉంది. నువ్వు కాలు దూరం పెట్టు, దగ్గరికి రా. अभी थोड़ा सामने आने दो, इधर आने दो, मंदिर के तरफ खींचो, मंदिर तरफ, मंदिर तरफ, मंदिर तरफ. राइट, अभी उठा, आहिस्ता आहिस्ता. మల్లికార్జున భగవానుకి. ఇప్పుడు ఎంతగానో మొర్రుతారో ఇప్పుడు ఒర్లాలి. నేను చూస్తాం మీకు అంత ఎంతగానో గొంతుతనం ఉందో. మల్లికార్జున భగవానుకి, శంకర భగవానుకి, భ్రమరాంబికా మల్లికార్జున భగవానుకి. వైసే రోకో, దో మినిట్ రోక్నా బాబు. ఎవరెవరైతే ముత్యం పగడం తెచ్చినటువంటి తాంబారం ఉందో ఆ తాంబారం తీసుకోండి. వాలంటీర్లు ఇద్దరు రండి. మళ్ళొక్కసారి అందరికీ చూపెట్టండి, అందరూ దండం పెట్టుకోండి. ఆ పైసలు పక్కకు పెట్టేసి వాళ్ళు కాదు, ఒక దాంట్లో వేసేసి దాంట్లో వేసేసి అందరికి చూపించి ఒకసారి బాబు. తర్వాత వేసుకోవాలి, ఇంకోసారి వేద్దాం. మొదలు తీసుకో, అందరికి చూపించి లేసేసి దూరము ఎంతకు దగ్గర రావద్దు ఎవరు. చలో తర్వాత దూరం జరగండి. ఇద్దరు ఇద్దరు మీదకి ఎక్కుండి బిడ్డ. చిక్కలు ఉండండి, చిక్కలు ఉండాలి, లోతు మాత్రం తీయాలి. ఏక్ మినిట్ రోకో. అదే లేచేయాలి అందరికి. ఎక్కి మీదకి ఎక్కి చూపెట్టు అందరికి. మీదికి ఎక్కు, మీదికి ఎక్కుండి. ఒకసారి అందరికి చూపెట్టండి, అందరికి చూపించాలి. కుమ్మరిచ్చేసే మొత్తం అవి అవన్నీ కుమ్మరిచ్చేసాయి. తర్వాత తర్వాత పెట్టు. అది తిప్పి చూపించుకో. ఆ బేసన్ అక్కడి పక్కకి వేసేయాలి, లేసేయి. మళ్ళీ ఆ బేసన్లు మళ్ళీ జరితే లోపల మళ్ళీ ఎవరైనా నింపితే మళ్ళీ లేదాం. కానీ వేసేయాలి, లేసేయి. రైట్, వేసే బిడ్డ, అల్లేసి దానికి ఇచ్చేసి అల్లేసి లోన్లు పక్కకు పెట్టుకో. వేసే బిడ్డ, అల్లేసి.